హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ chapati ఇరవై నాలుగు గంటలైనా సాఫ్ట్గా ఉండాలి, లేయర్స్ లాగా రావాలి అంటే ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామందికి chapati చేసిన కొద్దిసేపటికి గట్టి పడుతూ ఉంటాయి కదా, అలా కాకుండా ఇరవై నాలుగు గంటలైనా సాఫ్ట్గా ఉంటుంది. చేసే ప్రతి chapati కూడా పూరి పొంగినట్టే పొంగుతుందండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళైనా వంటరాని వాళ్ళు కూడా ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోండి. ఇప్పుడు దాంట్లోకి పావు టేబుల్ స్పూన్ అంత ఉప్పు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని పూరి పిండి కంటే కొద్దిగా సాఫ్ట్గా కలుపుకోండి. వాటర్ అంతా ఒకేసారి వేసుకోవద్దు, చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ తొమ్మిది నుంచి పది నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా ప్రెజరిస్తూ కలుపుకోండి. మీరు పిండి అనేది ఎంత బాగా కలుపుకుంటే చపాతీలు అనేది అంత బాగా పొంగుతాయి, అంత సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇప్పుడు పది నిమిషాలు ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని మరో రెండు నిమిషాలు బాగా కలుపుకోండి. ఆయిల్ పిండిలో బాగా కలిసిపోయేలాగా బాగా ప్రెజర్ ఇస్తూ రెండు నిమిషాలు కలుపుకోండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని పది నిమిషాలు దీన్ని పక్కకు పెట్టుకోండి. పది నిమిషాలు కొద్దిగా పిండి సెట్ అవుతుంది, మంచిగా సాఫ్ట్గా అవుతుంది. పది నిమిషాల తర్వాత మరో రెండు నిమిషాలు పిండిని బాగా ప్రెజర్ ఇస్తూ కలుపుకోండి. ఈ విధంగా రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోండి. ఇక్కడ నేను చపాతీలు కొద్దిగా పెద్ద సైజులో చేసుకుంటున్నానండి, కాబట్టి కొద్దిగా పిండి ఎక్కువగా తీసుకున్నాను. మీరు కావాలంటే కొద్దిగా పిండిని తక్కువగా తీసుకొని చిన్నగా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా పిండి ముద్దను తీసుకొని మిగతా పిండిని ఈ విధంగా కవర్ చేసుకోండి. అప్పుడు పిండి ఎండిపోదండి, మంచిగా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు పిండి ముద్దని ఈ విధంగా పొడి పిండిలో డిప్ చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పూరీ సైజులో చేసుకోండి. చూడండి, ఈ విధంగా పూరీ సైజులో చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందండి. ఆయిల్ని వేసుకొని ఈ చపాతీకి బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని సగానికి ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు దానిపైన కూడా కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఈ విధంగా బాగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని దీన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు దీన్ని పొడిపిండిలో ఈ విధంగా డిప్ చేసుకొని ఇప్పుడు దీన్ని chapati పీట పైన పెట్టుకొని chapati లాగా ఒత్తుకోవాలండి. మధ్యలో ఎక్కువ ప్రెజర్ ఇస్తూ ఒత్తొద్దు, సైడ్లకు మాత్రమే ఎక్కువ ప్రెజర్ ఇస్తూ chapati లాగా చేసుకోవాలి. మీరు మధ్యలో ఎక్కువ ప్రెజర్ ఇస్తూ చేశారంటే chapati అనేది మంచిగా పొంగదండి. కాబట్టి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, సైడ్లకు మాత్రమే ఈ విధంగా ప్రెజర్ ఇస్తూ రౌండ్గా చేసుకోండి. కావాలంటే కొద్దిగా పొడిపిండి వేసుకొని అయినా ఈ చపాతీని చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రౌండ్గా చేసుకోండి. ఈ chapati అనేది మరీ పల్చగా కాకుండా అలాగని మందంగా కాకుండా మీడియం థిక్నెస్లో చేసుకోండి.
చూడండి, ఇక్కడ నేను రౌండ్గా చేసుకున్నాను చూడండి. ఇక్కడ chapati మందం చూడండి, మరి మందంగా లేదు అలాగని పలచగా లేదు, ఈ సైజులో చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా పిండిని కూడా కొద్ది కొద్దిగా తీసుకొని chapati లాగా చేసుకోండి. ఒకవైపు చేసుకుంటూ కాల్చుకోవచ్చండి, లేదంటే అన్నీ చేసుకొని అయినా ఒకేసారి అయినా కాల్చుకోవచ్చు. ఈ విధంగా అన్ని చపాతీలను చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడిగా ఉన్నప్పుడు చపాతీని వేసుకోండి. వేసుకొని ఒక పది సెకండ్ల తర్వాత మరొక సైడ్ ఈ విధంగా తిప్పుకోండి. తిప్పుకొని స్టవ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలి, గుర్తుంచుకోండి. అప్పుడే చపాతీలు సాఫ్ట్గా వస్తాయి, బాగా పొంగుతాయి. ఈ విధంగా ఒక సైడు ఆయిల్ని అప్లై చేసుకోండి. చూడండి, మనకి chapati అనేది ఎంత బాగా పొంగుతుందో, పూరి పొంగినట్టే పొంగుతుంది చూడండి. మీరు పిండి ఎంత సాఫ్ట్గా కలిపితే మనకి చపాతీలు కూడా అంత సాఫ్ట్గా వస్తాయండి. చూడండి, ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ ఈ విధంగా ఫ్లిప్ చేసుకొని రెండు వైపులా కాల్చుకోండి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని కాల్చుకోండి. ఆయిల్ వద్దనుకునే వాళ్ళు ఆయిల్ని స్కిప్ చేయొచ్చు, పూర్తిగా ఆప్షనల్. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక హాట్ బాక్స్లోకి తీసుకోండి. మీ దగ్గర హాట్ బాక్స్ లేకపోతే ఏదైనా స్టీల్ ప్లేట్లోకైనా తీసుకొని దానిపైన కవర్ చేసుకోండి. ఇప్పుడు ఈ హాట్ బాక్స్ మూత అనేది ఫుల్గా పెట్టకుండా కొద్దిగా గ్యాప్ ఇచ్చి పెట్టారంటే దాని వేడి అంతా బయటకు వెళ్ళిపోతుంది, మనకి చపాతీలు కూడా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, మనకి చపాతీలు అనేది లేయర్స్ లాగా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. నేను చెప్పే ఈ విధంగా చేసుకోండి, మీకు కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. లేయర్స్ లాగా ఉంటుంది, పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. ఈసారి చపాతీలు చేసినప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.